ఈ ల్యాండ్ టోటల్ మొత్తం నూట యాభై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం నాలుగు లక్షల ఇరవై వేలు రూపాయలు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ చేశారు అవును సార్ మీరేనా సార్ ల్యాండ్ ఓనరు సార్ ల్యాండ్ ఓనర్ మీరే ఓకే వెరీ గుడ్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఎకరాలు సార్ నూట నలభై ఎకరాలు ఒకటే లేదా విడివిడిగా ఉందా సార్ ఈ ల్యాండ్ ఒకటే బిట్టు సార్ ఒకటే బిట్టు ఒక నలభై ఎకరాలు మాత్రము కొంచెం టూ ఇయర్స్ నుండి దాన్ని కాస్ట్ చేయట్లేదు మాత్రం సోయా పత్తి కందు ఇవన్నీ పంటలు సార్ అంటే టోటల్ మొత్తం నూట నలభై ఎకరాలు ఒకటే బిట్టు కానీ వంద ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు నలభై ఎకరాలు వ్యవసాయం చేయలేదు ఇయర్స్ నుంచి ఈ నలభై ఎకరాలు వ్యవసాయం చేయట్లేదు అంతేనా సార్ అంతే సార్ అంతే ఓకే ఇప్పుడు ఈ నలభై ఎకరాలకి నూట నలభై ఎకరా ఈ వంద ఎకరాల్లో ఏమేమి వేసి ఉన్నాయి సోయాబీన్ ఉంది సార్ అంటే సార్ ఇక్కడ సార్ ఎందుకంటే ఇప్పుడు మందులోపు నాలుగు రాష్ట్రాల్లో చూస్తుంటారు మన మంది మన రెండు మూడు రకాలుగా చెప్పాలంటే సోయా అంటే ఏంటి అంటే నాకు తెలుసు అంటే మన సబ్స్క్రైబర్స్ అర్థం కావాలి కదా సోయా సోయాబీన్ సోయా చూడండి ఓకే ఇప్పుడు దాంట్లో ఆయిల్ మిల్క్ ఎక్కువ వెళ్తుంది కేక్స్ ఈ మధ్య ఎక్కువ దానికి ఇప్పుడు చాలా అంటే ఆ పంట కూడా తొందరగా వస్తుంది మళ్ళీ ఇది వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే అంటే కానీ పల్లి కాని ఏదో వేస్తారు ఇప్పుడు సోయాబీన్ తో పాటు కంది కూడా వేస్తారు సార్ ఓకే కంది కూడా ఉంటాయి దాంట్లో అంటే కంది ఉన్ను సోయా రెండు ఉన్నాయి ఇప్పుడు ఓకే ఇప్పుడు ప్రజెంట్ ఈ వంద ఎకరాల్లో ఏమేమి పంటలు వేస్తున్నాయి ఇప్పుడు సోయాబీన్ కంది పత్తి ఉన్నాయి సార్ పత్తి ఓకే పత్తి మూడు రకాలు ఉన్నాయి సార్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ల్యాండ్ ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు ఒక ఎకరం నాలుగు యాభై చెప్తున్నాం సార్ నాలుగు ఇరవై ఐదు ఫైనల్ చేద్దాం అనుకుంటున్నాం ఓకే ఒక ఎకరం నాలుగు లక్షల యాభై వేలు మీరు చెప్తున్నారు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి ఫైనల్ ఇస్తాం అనుకుంటున్నారు అవును సార్ అంతేనా నాలుగు లక్షల ఇరవై వేలు ఫైనల్ ఇద్దాం అనుకుంటున్నారు అవును సార్ ఓకే వెరీ గుడ్ అయితే ఇప్పుడు ఈ నూ ఈ నూట నలభై ఎకరాల్లో ఎన్ని బోర్లు ఉన్నాయి బోర్లు బోర్డు లేవు సార్ బోర్డు లేవు దీనికి చిన్న ప్రాజెక్ట్ డ్యామ్ ఉంది డ్యామ్ నుండి పైప్ లైన్ వాటర్ తీసుకుంటారు ఆ డ్యామ్ పేరు ఏం పేరు అది దామన్గాం డ్యామ్ అంటారు సార్ దాన్ని ఏం డ్యామ్ అండి దామన్గాం దామన్గాం డ్యామ్ ఆ డ్యామ్ కి ఈ ల్యాండ్ కింది కిలోమీటర్లు ఉంటది హండ్రెడ్ ఎకర్ లో ఆనుకొనే ఉన్నా సార్ తగులుకొనే ఉంది ఓకే ఈ వంద ఎకరాలు ఆనుకొనే ఈ డ్యామ్ ఉంది అవును సార్ ఓకే వెరీ గుడ్ అయితే ఇప్పుడు ఈ బోర్ బోర్ అయితే ఇబ్బంది లేదు బోర్ బోర్ వేయాల్సిన అవసరం లేదు బోర్ వేయాల్సిన అవసరం లేదు ఎవరైనా మన మనం సెపరేట్ ఉండాలి అనుకుంటే బోర్లు వేసుకుంటే పైన పడతాయి ఒక యాభై అడుగుల్లోనే వాటర్ పడతాయి అయితే యాభై అడుగుల్లోనే వాటర్ ఆ పుష్కల్ అవు డ్యామ్ ఉంది అదే మనకి ఆ డ్యామ్ తో మనకి ఎందుకు మనకంటే సెపరేట్ గా బోర్లు ఉండాలనుకుంటే మనం బోర్లు వేసుకుంటే యాభై అడుగులు పడతాయి యాభై అడుగులు అంటే సార్ లాస్ట్ డెబ్బై ఐదు ఎనభై అడుగులు మహా ఎక్కువ అయితాయి కరెంట్ ఉందా ఆ కరెంటు ఉంది సార్ అది వేరే మన ఫస్ట్ ఒక పదిహేడు ఎకరాలలో ఉంది కరెంటు రోడ్డు దగ్గర కరెంట్ లేదు అక్కడ జనరల్ గా వర్షపాతం పంట వేస్తాం సార్ మా ఏరియాలో ఓకే ఈ వరి కానీ ఇవి కానీ తీయరు కనుక కరెంట్ అంత అవసరం పడది సార్ ఓకే సార్ ఇప్పుడు కరెంట్ అయితే ప్రజెంట్ ఈ ల్యాండ్ లో పదిహేడు ఎకరాలు ఉన్నట్లే ఉన్నట్లే కదా మరి కరెంట్ కరెంట్ ఉన్నట్టే లెక్క అనుకోని ఉన్నది అవును మరి అంతే కదా ఇప్పుడు నూట ఎకరాల కరెంట్ ఉంది అవును ఇప్పుడు ఈ నలభై ఎకరాలు మీరు వ్యవసాయం చేయలేదు అన్నారు కదా టూ ఇయర్స్ నుండి చేయట్లేదు సార్ అదే టూ ఇయర్స్ నుంచి చేయట్లేదు అన్నారు కదా అవును దాంట్లో జంగిల్ ఏమైనా ఉందా జంగిల్ ఏం లేదమ్మా గడ్డి పెరిగి ఉన్నదంతా గడ్డి పెరుగుంది కానీ వ్యవసాయం అయితే గడ్డి పెరుగు జంగిల్ అయితే లేదు రెండు సంవత్సరాలు ఓకే ఆ ల్యాండ్ ఈ ల్యాండ్ ఎకరం నాలుగు లక్షల ఇరవై ఐదు వేల లేకపోతే ఆ నలభై ఎకరం రేటు డిఫరెంట్ గా ఉంటుంది ఒకటే ఫ్లాట్ రేట్ సార్ ఒకవేళ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైనా డిఫరెంట్ ఉంటే చూద్దాం కానీ మేమైతే ఫ్లాట్ రేట్ ఒకటి ఇవ్వాలని గా ఏమండి ఏమండి పది ఇరవై ఎకరాలు కాదు కదా నలభై ఐదు ఎకరాలు కదా రేటు విషయం లేదన్న అప్పుడు అడ్జస్ట్మెంట్ సార్ కస్టమర్ పట్టుకొని ఓకే ఎంత మంది రైతులు ఈ నూట నలభై ఎకరాలకి పదమూడు మంది ఉన్నారు సార్ పదమూడు మంది రైతులు నలభై ఐదు ఎకరాలలో ఒకలే ఈ నలభై నలభై ఐదు ఎకరాలకి ఒక వ్యక్తి ఒకటే ఓనర్ మిగతా వంద ఎకరాలకి వంద ఎకరాలకి కలిపి పన్నెండు మంది ఉన్నారు సార్ ఓకే టోటల్ అయితే పదమూడు మంది రైతులు పదమూడు రైతులు ఈ పదమూడు మంది రైతులు అంటే నూట నలభై ఐదు ఎకరాల లేదా నూట నలభై ఎకరాలేనా నూట యాభై ఎకరాలు సార్ నలభై ఐదు ఎకరాలు ఒకటి నూట ఐదు ఎకరాలు ఒకటి అచ్చా టోటల్ ఈ వ్యవసాయం చేయకుండా ఉన్నది ఏదైతే ఉన్నదో నలభై ఐదు ఎకరాలు నలభై ఐదు ఓకే టోటల్ మొత్తం నూట యాభై ఎకరాలు నూట యాభై ఎకరాలు అచ్చా అర్థమైంది మొత్తం టోటల్ మొత్తం నూట యాభై ఎకరాలు ఒకటే బిట్టు ఈ ల్యాండ్ ఫార్ రోడ్డా మట్టి రోడ్డు ఒక్క నిమిషం సార్ ఇక్కడ గణేష్ లో సపోర్ట్ కొంచెం పక్క సార్ పక్క ఇప్పుడు ఈ నూట యాభై ఎకరాలు తార్ రోడ్ ఉందా మెట్రోడ్ తార్ రోడ్ ఫేసింగ్ రోడ్డు ఫేసింగ్ చూపు నూట యాభై మీటర్లు ఉంది ఓకే వెరీ గుడ్ సో ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఏనా ల్యాండ్ ఇప్పుడు ఈ కొనరా లేకపోతే వీళ్ళ పితాజితం ల్యాండ్ వంశపరంగా వచ్చిన ల్యాండ్ ఓకే వెరీ గుడ్ టోటల్ గా ఈ జిల్లా ఈ ల్యాండ్ చులుపు మనము ఇప్పుడు సపోజ్ నేను కొన్నానండి నేను ఈ నూట యాభై ఎకరాలు వేరే వాళ్ళకి ఇస్తాను ఎంత ఇవ్వచ్చు టోటల్ గా యావరేజ్ మీదగా

వస్తుంది సార్ కన్ఫర్మేనా కన్ఫర్మ్ హండ్రెడ్ కన్ఫర్మ్ ఓకే కన్ఫర్మ్ ఓకే ఇప్పుడు మనము రిజిస్ట్రేషన్ ఇప్పుడు సపోజ్ నేను అగ్రిమెంట్ ఎంచుకున్నానండి ఒక ఎకరం నాలుగు లక్షల ఇరవై వేలు మీరు ఇస్తామంటున్నారు అవును అవును నేను ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటా వన్ బై ఫోర్త్ కట్టి అవును రిజిస్ట్రేషన్ కి ఎన్ని రోజులు టైం ఇస్తారు మీరు అంటే మినిమం ఫోర్ మంత్ త్రీ మంత్ ఫోర్ మంత్స్ ఇస్తాం సార్ ఒకవేళగా పేమెంట్ ఇచ్చి దాని అగ్జమెంట్ కారంగా ఒక నాలుగు ఐదు వేలు అంటే ఫోర్ ఫైవ్ మంత్ ఇస్తాం సార్ ఓకే ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు ఇస్తారు ఓకే ఇప్పుడు ఈ ఈ నూట యాభై ఎకరాలు మీరు ఏమైనా మాటికేజీ పెట్టడము లేకపోతే బ్యాంక్ లోన్ పెట్టడము క్రాప్ లోన్ అలాంటి తీసుకో ఉన్నారా క్రాప్ లోన్ ఉండదు సార్ క్రాప్ లోన్ ఉంటది రైతుకు అయితే ఇంకొకటి ఏంటంటే సార్ మనకు మహారాష్ట్రలో మనలాగా ఉండదు సార్ అక్కడ ఏ లోను ఒకవేళ భూమి క్రాప్ లోన్ తీసుకుని తీసుకున్నా అక్కడ మనం ఇక్కడ పహాని అంటాం కదా వాళ్ళు అక్కడ సాత్ అంటారు సాత్ బాస్తారు రాస్తారు ఇంత లోన్ ఉన్నది అని చెప్పి మనము ఒకటి రెండోది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో బ్యాంకు నోటు సర్టిఫికేట్ ఉంటేనే రిజిస్ట్రేషన్ అవుతాయి సార్ ఓకే వెరీ గుడ్ ఓకే వెరీ గుడ్ అయితే ఇప్పుడు టోటల్ అయితే నూట యాభై ఎకరాలు ఒకటే పెట్టి ఒక ఎకరం నాలుగు లక్షల ఇరవై వేలు ఫైనల్ రేటు అంతేనా అవును సార్ ఓకే ఇప్పుడు ఇది టోటల్ గా స్టేట్ చెలుపు మహారా మహారాష్ట్ర స్టేట్ వస్తుంది అవును సార్ ఓకే ఏ జిల్లా వస్తుంది యావత్ జిల్లా సారీ యావత్ ఓకే ఓకే ఏ మండలం కింద వస్తుంది హెడ్ క్వార్టర్ నుండి ఇరవై రెండు కిలోమీటర్ ఇప్పుడు తెలంగాణ బార్డర్ కి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ ఉంటుంది తెలంగాణ బోర్డర్ జీ ల్యాండ్ అంటే హండ్రెడ్ ఉంటుంది ఏ జిల్లా వస్తుంది లాస్ట్ జిల్లా దీనికి ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఆదిలాబాద్ నుండి వన్ ఫిఫ్టీ వస్తుంది సార్ ఆదిలాబాద్ జిల్లా నుంచి ఈ కి నూట యాభై కిలోమీటర్ వస్తుంది ఆదిలాబాద్ నుంచి అంతేనా అవును సార్ ఓకే

ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎం ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయద్దు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్